ఓం శ్రీ గురుభ్యోం నమః. మనకి కార్తీక మాసంలో చేయవలసిన వ్రతాలలో ముఖ్యమైన వ్రతం ఏమిటంటే satyanarayanaswamy vratam. ఈ satyanarayanaswamy వ్రతాన్ని మనం ఏ కార్యక్రమం అంటే ఏ శుభ కార్యక్రమం మన ఇంట్లో జరుగుతున్నా కానీ ఈ satyanarayanaswamy vratam ఆ గృహాన్నందు నిర్వహించడం అనేది అనాదిగా వస్తున్న ఆచారం. అయితే మనకి ఒక పెళ్లి కానివ్వండి, ఒక ఫంక్షన్ అవ్వనివ్వండి, ఒక గృహప్రవేశం అవ్వనివ్వండి, ఏదైనా శుభకార్యం ఇంట్లో అవ్వనివ్వండి, సత్యనారాయణ స్వామి వ్రతాన్ని తప్పకుండా కూడా ఆచరిస్తారు. అయితే కొంతమంది ఈ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించాలంటే కొంతమందికి ఏదో ఒక విధమైన ఇబ్బందులు లేకపోతే ఏదో ఒక ఆటంకాలు వచ్చి ఈ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని అందరూ కూడా చేయలేకపోవచ్చు. అలా ఎవరైనా కానీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని కనుక చేయలేకపోతే ఆ సత్యదేవుడి శ్లోకం కనుక మనం చెప్పుకొని ఒక నమస్కారాన్ని చెప్తే సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే మనకి ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితాన్ని కూడా మనకి అనుగ్రహించే దేవుడు ఆ సత్యనారాయణుడు. ఆ శ్లోకం ఏంటో ఒకసారి చెప్పుకుందాం, వినండి. ఓం సత్యనారాయణం దేవం వందేహం కామదం ప్రభుం లీలాయ వితతం విశ్వం ఏన తస్మై నమో నమః. ఇలా ఎవరైతే గనక సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకోలేకపోతారో వాళ్ళందరూ కూడా ఈ సత్యదేవుడి యొక్క శ్లోకాన్ని చెప్పుకొని ఆయనకి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటే ఆ సత్యనారాయణ స్వామి మనల్ని ఆ వ్రతంలో వాళ్ళని చెప్పినప్పుడు ఆ వ్రతంలో చెప్పే కథలలో వాళ్ళని ఎలా కాపాడాడో మనల్ని కూడా అలాగే కాపాడుతాడు. సర్వే జనాః సుఖినో భవంతు.